ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలో నాగుల చవితి పర్వదినం సందర్భంగా భక్తులు భక్తి శ్రద్ధలతో సర్పదేవతల పూజలు ఘనంగా నిర్వహించారు. కార్తీక మాస శుక్లపక్ష చవితి రోజున జరుపుకునే ఈ సర్పదేవతారాధన పర్వదినంలో ఉదయం నుంచే స్థానిక దేవాలయాలు భక్తులతో కిక్కిరిశాయి. భక్తులు నాగదేవతల కృప కోసం ఆలయ ప్రాంగణానికి చేరుకొని పుట్టల వద్ద పాలు, గుడ్లు, చలిమిడి, చిమ్మిరి వంటి నైవేద్యాలు సమర్పించారు. మహిళలు సాంప్రదాయ వస్త్రధారణలో, పిల్లలు కొత్త బట్టలతో పాల్గొని పండుగ వాతావరణాన్ని సృష్టించారు. సర్పదేవత విగ్రహాల వద్ద దీపాలు వెలిగించి పూజలు నిర్వహించారు. భక్తులు మాట్లాడుతూ నాగుల చవితి పూజ చేయడం వల్ల రాహుకేతు గ్రహదోషాలు, కుజదోషాలు తొలగుతాయని, సంతాన సాఫల్యం, సౌభాగ్య ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తున్నామని చెప్పారు. సర్పదేవతలను పూజించడం ద్వారా కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం మరియు ఆస్తి సమృద్ధి కలుగుతుందని భక్తులు తెలిపారు. దేవాలయ పరిసరాల్లో పూలు, పండ్లు, పాలు, చలిమిడి అమ్మే తాత్కాలిక బజార్లు ఏర్పడి సందడి వాతావరణం నెలకొంది. ఉదయం నుంచి ఆలయ ద్వారాల వద్ద భక్తులు క్యూలలో నిలబడి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కొందరు భక్తులు ఇంట్లోనే పుట్టల వద్ద పూజలు జరపగా, మరికొందరు కుటుంబ సభ్యులతో కలిసి సమీప దేవాలయాలకు వచ్చి ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక పూజారులు భక్తులకు పూజా విధానాలను వివరించి సర్పదేవతలకు మంత్రోచ్చరణలతో అభిషేకాలు, నైవేద్యాలు సమర్పించారు. ఆలయ ప్రాంగణమంతా ఓం నాగదేవాయ నమః నినాదాలతో మార్మోగింది. భక్తుల సురక్షిత రాకపోకల కోసం పోలీసులు, స్వచ్ఛంద సేవకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. స్థానిక దేవాలయ కమిటీ సభ్యులు భక్తులకు నీటి, చల్లని పానీయాల సదుపాయాన్ని కల్పించారు. సాయంత్రం వేళ భక్తులు కుటుంబ సమేతంగా దీపాలు వెలిగించి నాగదేవతలకు నమస్కారాలు అర్పించారు. కార్తీక మాసంలో జరుపుకునే ఈ ఉత్సవం భక్తి, సాంప్రదాయం, ఆధ్యాత్మికతల సమ్మేళనంగా దోర్నాల మండలంలో విశేషంగా కనిపించింది.